జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని 49, 50 శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా 49వ శ్లోకం. అసక్త బుద్ధిం సర్వత్రా జితాత్మా విగతస్పృహః నైష్కర్మ్య సిద్ధిం పరమాం సన్యాసేనాధిగచ్చతి. దీని యొక్క భావము, ఆత్మ నిగ్రహము కలవాడును, అనాసక్తుడును, భౌతిక సుఖములను త్యజించువాడును ఆగు మానవుడు సన్యాసాభ్యాసము ద్వారా కర్మఫల విముక్తి అనడి అత్యున్నత పరిపూర్ణత్వ స్థితిని పొందగలడు. మానవుడు తాను దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని అంశభాగమనియు తత్కారణముగా తన కర్మఫలములను అనుభవించుటకు తనకెట్టి అధికారము లేదనియు భావించుటయే నిజమైన సన్యాసము. వాస్తవముగా అతడు పరమపురుషుని అంశభాగమగుట చేత అతడు పొందు కర్మఫలములన్నీయును పరమపురుషుని చేతనే అనుభవింపబడవలెను. ఇది ఏ నిజమైన కృష్ణ చైతన్యము. కృష్ణ చైతన్యమునందు వర్తించువాడే నిజమైన సన్యాసి. అనగా అతడు సన్యాసాశ్రమ జీవితమునందున్నట్టివాడు. అట్టి భావనలో వర్తించువాడు సదా దేవాది దేవుని ప్రీత్యర్థమై వర్తించుచుండును కనుక సదా సంతృప్తుడైయుండగలడు. భౌతిక విషయములందు ఆసక్తుడు కాకుండా భగవానుని దివ్యసేవ వలన పొందబడు ఆధ్యాత్మిక ఆనందమునకు భిన్నమైన ఆనందమును పొందుటయందు అతడు అలవాటు లేకుండును. వాస్తవమునకు సన్యాసి అయిన వాడు పూర్వకర్మ ఫలముల నుండి విముక్తుడైయుండునని భావింపబడును. కానీ కృష్ణ చైతన్యవంతుడైనట్టి వ్యక్తి నామమాత్ర సన్యాసమును స్వీకరింపకనే అప్రయత్నముగా ఈ పరిపూర్ణత్వమును పొందగలడు. అట్టి మానసిక స్థితియే యోగారూఢ స్థితి లేక పరిపూర్ణ స్థితి అనబడును. తృతీయాధ్యాయమునందు స్థిరీకరింపబడినట్లు ఆత్మయందే తృప్తి నొందువానికి ఎట్టి కర్మ ప్రతిఫలముల భయముండదు అని భావము. ఇప్పుడు 50వ శ్లోకం. సిద్ధిం ప్రాప్తో యథా బ్రహ్మ తథాప్నోతి నిబోధ మే సమాసేనైవ కౌంతేయ నిష్ఠా జ్ఞానస్య యా పరా. దీని యొక్క భావము, ఓ కౌంతేయ, ఇట్టి సంపూర్ణత్వమును పొందినవాడు నేనిప్పుడు సగ్రహముగా చెప్పబోవునట్లు వర్తించుచు అత్యున్నత జ్ఞానస్థితి అయిన పరబ్రహ్మమును ఏ విధముగా పొందగలడో నీవు ఆలకింపుము. కేవలము స్వధర్మమునందు నెలకొని దానిని దేవాది దేవుని కొరకు ఉనరించుట ద్వారా ఏ విధముగా మానవుడు అత్యున్నత పరిపూర్ణత్వ స్థితిని పొందగలడో భగవానుడు అర్జునునకు ఇక్కడ వర్ణించి చెబుతున్నాడు. మానవుడు దేవాది దేవుని సంతృప్తి కొరకు తన కర్మఫలములను త్యజించుట ద్వారా బ్రహ్మానుభూతి స్థితిని పొందగలడు. అది ఆత్మానుభూతి విధానము. పరిపూర్ణ జ్ఞానము శుద్ధమైన కృష్ణ చైతన్య స్థితిని పొందుటయందే గలదు.
ఈ విషయము రాబోవు శ్లోకములందు వివరింపబడినది అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.